ఏరా కొన్నావా?
కొన్నా.
ఎంత కొన్నావు?
లక్ష యాభై వేలు.
లక్ష. ఏ గేదెలకి మే మేసే కొన్నాయా?
ఇది చిత్తం అంతా నువ్వు.
అదొకటే వాళ్ళు బండి కట్టి చూస్తున్నారు. అది ఈ పక్క పోయేది, ఆ పక్క కట్టాలి కిందికి అంకే తెంగుతుంది. అదో అంకె కత్త చూడు, అది ఇటుకు వచ్చినాక దాన్ని కొట్టి బలవంతంగా కట్టినారు. ఎంత కొన్నావునా?
ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు. ఇది ఇదియా దగ్గర ఒకటరా. ఎవరున్నా మంది? పేపలే రాయదుర్గం నుండి వచ్చారా? అమ్మేటోళ్ళు పేపలి. ఏ ఫస్ట్ ఎంత చెప్పినారనా? ఫస్ట్ ఎంత చెప్పినారు దీన్ని?
ఒకటి అరవై.
ఒకటి ఎనభై. ఇప్పుడు ఎంత కొన్నారు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. ఒకటి ముప్పై ఐదు. మంచి హుషారైన ఎద్దులు.
కడలు
ఆరు బళ్ళతో ఇది ఎక్క ఇది ఆరు బళ్ళు
ఆరు బళ్ళు కడలు. ఇదే ఆరు బళ్ళు కడలు రాలిపోయింది అప్పుడే, ఇది కానీ దుబ్బింది మలుపులు.
మలుపులంగా. ఏ పెద్ద నీదేనా బండి?
కాడ కాడ బాగా
ఎద్దు ఎద్దులేగా నీవి?
ఎందుకు వీడియోలు తీస్తానే అంటావు?
యూట్యూబ్లో ఒకటి డైలీ ఎన్ని ఒక ఇరవై ఏళ్ళు కడుతుంటావా?
యూట్యూబ్ వాళ్ళు.
ఈ పొద్దు అట్లా వచ్చింది అంతేగాని ఈ పొద్దు అయితే వాళ్ళు రాలే, ఎవరు రాలే, పామరాలు రాలే, పొరపతి రాలే.
ఏ బుద్ధేనా నీది ఒకటే బండి, అందరూ దీనికి వచ్చారా? ఇది కానీ ఒక ఉపాధిలే.
ఏడని ఇట్లా పట్టుకుంటే వస్తుంది అది. నువ్వు ఏడ పెట్టుకుని ఎట్లా వస్తుంది అది? చేయాలి, ఇది పోయేది చేయి పక్క, ఇది చేయాలా అది ఎడమల్లా
ఒకటి ముప్పై ఐదు.
చేయాలి, చేయాలి, ఇది చేయాలా అది ఎడమల్లా.
మంచి హుషారుగానే పో.
ఏడు రేసు గుర్రాలు అవి.
ఇది ఎంతగా లక్ష ముప్పై ఐదా?
ముప్పై ఐదుగా ఉన్నారు.
బాగుతున్నాయి.
బాగోతుంది
ఇదేం కాడి కిందకి రాకపోయి ఇప్పుడు
ఉంటుంది కదా. దీని ద్వారా తన్నే తోలో
కాడి కదా అవి
అయితే కలిపినారు వాళ్ళు చేపలు
కలిపినారు. ఏం నమానున్నా రెండు ఒకటైనా కలిపినట్టున్నారులే.
కలిపినారు అట్లా. బండి తిరిగి దినాం చెప్తాం కదా, కడమ లూజ్ ఉండాలి. ఈ బండి మరి లూజ్ కట్టాలా? యాది లేదా
ఏ తోలకరా ఇటుకే డీజిల్ అయిపోతుంది దానికి.
పోదు యాది అట్లా రావాలి అప్పుడే అట్లుంటే
చెప్తే ఏంటాడా అనప్ప.
ఏ కొన్నారు వాళ్ళ అనుమానం వాళ్ళది, ఎవరి డౌట్ వాళ్ళదో. మార్చి కడతారా?
మార్చి కడుతున్నారు.
అది చేపక్కే స్వామి అంటే రావు.
సెంటర్
అదే మిరపక్కకే బాగా
ఏమంటే నేర్చుకుంటుంది ఎద్దు. పక్క ఎడం పక్క ఇది.
ఇది ఎడపక్క మామూలు గడువు ఇట్లా వేసుకోవాలి దీన్ని. అది మనకి
మార్చి కట్టరి
మనకి ఇట్లా వేసుకోవాలి దీన్ని. ఇప్పుడు
ఇదైతే రాదు, ఇది ఎడమల్లా అది చేయాల.
అంటే రెండు పక్కలు అవుతాయి కదా అనేవి.
రెండు పక్కల వస్తున్నాయి, పోతే తెలుస్తుంది లేకపోతే.
ఇది ఆ పక్క పోయేద్దులే,
రా తిండు, నిలబెట్టు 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 నిలబెట్టు.
ఓ కిందికి వస్తుంది.
రాలే అమ్ముకునేటివి.
ఎద్దు ఇది ఎడమలేదులే.
నూరు రూపాయలు పోయి.